చెప్తున్నా, ఇరవై ఐదేళ్ళు పట్టాలు ఇచ్చినారు మా ఒరిజినల్ పట్టాలు. వెనకసారి వచ్చి రామోహన్ కూడా అడ్డపడుతున్నాడు. ఇప్పుడు మా మీద రెండేళ్ల నుంచి మా దొంగ పట్టాలు తీసుకొని అడ్డపడుతున్నాడు. మాకు పోలీసు వాళ్ళు కానీ ఈ రెవెన్యూ వాళ్ళు కానీ మాకు సాయం చేయాల. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్పీ డిఎస్పీ దగ్గర ఇచ్చినాము, ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్పీ దగ్గర కూడా పోయినాము. ఏం న్యాయం చేయలే వాళ్ళు, మాకు న్యాయం చేయాల. బెదిరించాడు వాడు ఇట్లా కబ్జా చేసి.
ఇరవై ఐదేళ్ళు అయింది సార్ పట్టాలు ఇచ్చి. వేరే వాడు మంగళ అయిపోచ్చి కబ్జా చేసినాడు. ఒరిజినల్ పట్టాలు వాళ్ళు కాదు, మావి ఒరిజినల్ పట్టాలు ఉన్నాయి. పట్టాలు కానీ తీసుకొచ్చినాం మేము. మాకైతే చాలా సతాయిస్తున్నారంటే భూమిలో పోయేది లేదు, పోతే బండలు పగలగొట్టి ఎంత చేసినారు. కానీ ప్రతి ఒక్క అధికారి దగ్గరికి తిరుగుతున్నాం మేము. తిరిగినా కానీ ఎవరు మాకు సాయం చేయలేదు. మీరు సాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చినాం మేము. మరి చాలా సతాయిస్తున్నారంటే నిజంగా సార్ మాకు చాలా తిరిగి తిరిగి మూడేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ప్రతి ఒక్క నెల ఒక్క రోజు అన్ని కంప్లైంట్ ఇచ్చినాం. ఎవరే కానీ ఏ అధికారులు పట్టించుకోలేదు మా గురించి. ఎంఆర్ఓ సార్ దగ్గరికి పోతే కట్టుకోండి అమ్మా, మీ భూములేమో మీవే అన్నారు. కానీ వీడు అడ్డపడుతున్నాడు. అన్ని దొంగ పట్టాలు తీసుకొని వచ్చి చాలా టార్చర్ పెడుతున్నారు సార్ మాకు మాత్రం. నిజంగా సార్ దయచేసి మీరన్నా మాకు సాయం చేస్తారని మేము వచ్చి వచ్చినాము.
కుంట్ల స్థలంలో మేము వేసుకున్నాం సార్. గునాదులు ఉన్నాయి, బండలు పాతినాము. రాము అనే ఆయప్ప వచ్చి అడ్డపడుతున్నాడు సార్. మాకు ఎంఆర్ఓ సార్ కూడా కట్టుకోమని చెప్పినాడు. అయినా ఆయన ఎట్లా కట్టుకుంటారో చూస్తాను అని అడ్డపడుతున్నాడు సార్. దొంగ పట్టాలు సృష్టించినాడు సార్. మాకు స్థలాలు లేకున్నట్ల ఇబ్బంది పెడుతున్నాడు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి, కలెక్టర్ ఆఫీస్ కాడికి తిరుగుతున్నాము. అయినా మాకు మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. ఈ తొమ్మిది పట్టాలు ఉన్నాయి సార్ మావి. గునాదులు, బండలు పాతినాము, అన్ని రే ఇండ్లు కూడా ఉన్నాయి, రెండు ఇండ్లు కూడా ఉన్నాయి సార్ ఆడ.